ఓం నమామి ధన్వంతరి ఆదిదైవం సురాశ్రయిందిత పాదపద్మం లోకో జరా రుగ్మయి మృత్యునాశం దాతారమేషం వివిధ ఔషధీనాం. ఆయుర్వేద అభిలాషులందరికీ మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా హృదయపూర్వక నమస్కారములు. హాయ్ ఫ్రెండ్స్, నేను మాట్లాడుతున్నది ఆది, మీరు చూస్తున్నది Star Vtv. ఈరోజు మనం madana manjari lehyam గురించి, తయారు చేసే విధానము, దాని యొక్క ప్రయోజనాలు అన్నీ తెలియజేస్తాను. ఈ సంసార జీవితంలో ముళ్ళ బాటగా మారిన మీ జీవితాల్ని పూల బాటగా మార్చే మా ఈ అమూల్యమైన సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని వీక్షించండి. వేద భూమిగా, పుణ్యభూమిగా, రత్నగర్భగా, అన్నపూర్ణగా ప్రసిద్ధి ఎక్కినటి పవిత్ర భారత గడ్డ మీద జన్మించటం ఒక గొప్ప వరం. ఈరోజు ప్రపంచ ఆర్థిక, రాజకీయ, సాంఘిక, వైజ్ఞానిక, విజ్ఞాన, సామాజిక పరమైనటువంటి అన్ని రంగాల యొక్క మూలాలు భారతదేశంలోని వేద వేదాంగాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాల్లోనే ఉన్నాయని ఇప్పుడిప్పుడే ప్రపంచం గుర్తిస్తుంది. ఋగ్వేదానికి ఉపవేదంగా, అథర్వణ వేదంలో అంతర్వేదంగా, పంచమ వేదంగా ప్రసిద్ధికెక్కినటువంటి ఆయుర్వేదాన్ని ఇప్పుడిప్పుడే ప్రపంచం గుర్తిస్తుంది. అనేక ప్రపంచ దేశాలు America, Australia, Britain, Canada, Venezuela, Sri Lanka తదితర దేశాల్లో ఆయుర్వేద యూనివర్సిటీలను స్థాపిస్తున్నారు. WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడంటే ఎవరు అనేదానికి నిర్వచనాన్ని ఆయుర్వేదం నుండే తీసుకోవడం జరిగింది. ఆ నిర్వచనం సమదోష సమగ్నిత్య సమధాతు మలక్రియ ప్రసన్నాత్మేంద్రియ మనస్వస్థ ఇత్యభిధేయతే. మనిషి రాయిని చెక్కి అందమైన శిల్పంగా మారుస్తాడు. సరిగమల్ని కూర్చి వినసంపోయిన రాగం ఆలపిస్తాడు. రంగుల్ని రంగరించి అందమైన చిత్రాన్ని ఆవిష్కరిస్తాడు. పూల తోటను అబ్బురపరిచే విధంగా మలుస్తాడు. ప్రకృతిలోనే ప్రతి అణువు అణువును నేత్రపర్వంగా మల మలచాలని ఆరాటపడతాడు. కానీ మనిషి తనను తాను తీర్చిదిద్దుకోవడంలో మాత్రం కొంత నిర్లక్ష్యం వహిస్తున్నాడు. ఎంత అభివృద్ధి సాధించినా, ఎంత ఉన్నతమైన స్థాయికి ఎదిగినా, ఎన్ని కోట్లు సంపాదించినా జీవిత భాగస్వామి యొక్క ప్రేమను పొందలేకపోతే ఆ జీవితం వ్యర్థం. అందుకే మన పెద్దలు కూడా చెప్పారు, ఇంట కలిసి రెచ్చగలమన్నారు. కాబట్టి ఈరోజు భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవటం, ఈ ఉరుకుల పరుగుల పోటీ ప్రపంచంలో ప్రతి చిన్న విషయానికి, ప్రతి చిన్న పనికి టెన్షన్ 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 పడిపోవటం, అదేవిధంగా యూరియా, సల్ఫేటు, పురుగు మందులతో పండించినటువంటి ఆహార పదార్థాలు తినడం వలన ప్రతి ఒక్కరూ రకరకాల జబ్బులను కొని తెచ్చుకుంటున్నారు.
ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయి, సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గిపోయి, ఆయుష్ క్షీణించి రకరకాల జబ్బులకు ద్వారాలు తెరుస్తున్నారు. మన మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు కూడా రాను రాను భారతీయుల్లో సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గిపోతుంది, అనేక కుటుంబాలు విడాకులు తీసుకుని విడిపోతున్నారని బాధను వ్యక్తం చేశారంటే పరిస్థితి ఎంత ఆందోళనకరంగా, ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మన భారతీయ మహర్షుల చేత సూచించబడినది చరకుడు రాసిన చరక సంహిత, సుశ్రుతుడు రాసిన సుశ్రుత సంహిత, వాగ్భటుడు రచించినటువంటి అష్టాంగ హృదయ సంహిత. ఈ అద్భుతమైనటువంటి ఈ సంహితాల నుంచి గ్రహించబడి కొంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని జోడించి అద్భుతంగా తయారు చేసినటువంటి ఈ madana manjari lehyam గురించి ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఈ madana manjari lehyam వల్ల ముఖ్యంగా ఐదు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, రక్తాన్ని శుభ్రపరుస్తుంది. రెండు, నరాల వ్యవస్థను పటిష్టపరుస్తుంది. మూడు, మన శరీరంలో ఉన్నటువంటి రసము, రక్తము, మాంసము, అస్థి, మజ్జ, మేద, వీర్యము ఈ సప్త ధాతువులకు పుష్టిని చేకూరుస్తుంది. నాలుగు, శీఘ్ర స్ఖలనాన్ని అరికట్టి పలుమార్లు సెక్స్ సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. ఐదు, వీర్యకణాల సంఖ్యను పెంపొందించి సంతానోత్పత్తి సామర్థ్యాన్ని పెంపొందించడానికి బాగా తోడ్పడుతుంది. ఈ అద్భుతమైనటువంటి మదన మంజరి లేహ్యాన్ని మీరు పొందాలా అనుకుంటే మా స్టార్ వీటీవీలో జాయిన్ అవ్వి మాతో కాంటాక్ట్ అవ్వండి. మాతో కాంటాక్ట్ అయిన తర్వాత ఈ madana manjari లేహ్యాన్ని మీకు కొరియర్ ద్వారా పంపడం జరుగుతుంది.
madana manjari లేహ్యంలో వాడేటటువంటి ఇరవై ఐదు మూలికలను ఇప్పుడు వరుసగా ఒక్కోటి మీకు చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఒకటి అశ్వగంధ, రెండు ఎష్టి మధుకం, మూడు నేల గుమ్మడి గడ్డలు, నాలుగు నేలతాడి దుంపలు, ఐదు పిల్లి తేగలు, ఆరు దూలగొండి, ఏడు ఏనుగు పల్లేరు, ఎనిమిది మినుములు, తొమ్మిది ఉసిరిక వలపు, పది బూరుగ జిగురు, పదకొండు పునర్నవ, పన్నెండు శతావరి, పదమూడు శ్వేతబోడతరం, పద్నాలుగు మగలింగ చెక్క, పదహైదు మునగ ఇత్తుల స్వర్ణం, పదహారు పంచవల్కలముల గింజలు, పదిహేడు జాజికాయ, పద్దెనిమిది జాపత్రి, పంతొమ్మిది సోంపు, ఇరవై ఖర్జూరం పండు, ఇరవై ఒకటి ఎండు ద్రాక్ష, ఇరవై రెండు బాదం పప్పులు, ఇరవై మూడు చెర్రీ, ఇరవై నాలుగు కలకండ, ఇరవై ఐదు ఒరిజినల్ తేనె.
Madana Manjari లేహ్యానికి కావాల్సినటువంటి ఇరవై ఐదు మూలికలను మీకు ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తున్నాను. మన భారతీయ మహర్షుల చేత సూచించబడినటువంటి అమృత తుల్యమైన ప్రకృతి సిద్ధమైనటువంటి ఈ ఇరవై ఐదు మూలికలను జాగ్రత్తగా గమనించండి. ఈ madana manjari lehyam తయారు చేయడానికి స్టీల్ పాత్ర లేదా పింగాణి పాత్ర మాత్రమే ఉపయోగించాలి. అల్యూమినియం పాత్రలు కానీ ప్లాస్టిక్ పాత్రలు కానీ ఉపయోగించకూడదు. మొదటగా కింగ్ ఆఫ్ the Ayurveda ashwagandha చూర్ణం యాభై గ్రాములు వేస్తున్నాను. రెండవది ఎష్టి మధుకం చూర్ణం యాభై గ్రాములు ఇందులో వేస్తున్నాను. మూడవది నేల తాడి దుంపలు చూర్ణం ఇందులో వేస్తున్నాను. నేల గుమ్ నేల గుమ్మడిగడ్డల చూర్ణం యాభై గ్రాములు ఇందులో వేస్తున్నాను. పిల్లి తీగల స్వర్ణం యాభై గ్రాములు ఇందులో వేస్తున్నాం. దోలగొండి స్వర్ణం యాభై గ్రాములు ఇందులో వేస్తున్నాం. ఏనుగు పల్లేరు స్వర్ణం యాభై గ్రాములు. మినుముల స్వర్ణం యాభై గ్రాములు. ఉసిరిక వలప స్వర్ణం యాభై గ్రాములు. బూరుగు జిగురు యాభై గ్రాములు. పునర్నవ యాభై గ్రాములు. శతావరి స్వర్ణం యాభై గ్రాములు. శ్వేత బోడతరం స్వర్ణం యాభై గ్రాములు. ఈ madana manjari లేహ్యంలో చాలా ఇంపార్టెంట్ అయినది మగలింగ చెక్క స్వర్ణం యాభై గ్రాములు.
ఓకే.
మునగ విత్తుల స్వర్ణం యాభై గ్రాములు.
పంచవల్కలముల చూర్ణం యాభై గ్రాములు, జాజికాయ టెన్ గ్రామ్స్, జాపత్రి టెన్ గ్రామ్స్, సోంపు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, ఖర్జూరం పండు వంద గ్రాములు, ఎండు ద్రాక్ష వంద గ్రాములు, బాదం పప్పుల చూర్ణం యాభై గ్రాములు, చెర్రీ వంద గ్రాములు,
చెప్పు.
పటికి బెల్లం చూర్ణం పన్నెండు వందల యాభై గ్రాములు, ఒరిజినల్ తేనె రెండున్నర కేజీ కలపాలి. ఈ విధంగా ఈ madana manjari లేహ్యంలో సూచించినటువంటి మొత్తం ఇరవై ఐదు మూలికలను ఇప్పుడు కలిపాము. వాటిని బాగా కలిదిప్పుతున్నాము, జాగ్రత్తగా గమనించండి. ఈ విధంగా మూలికలన్నీ బాగా కలిసేటట్లు బాగా కలిదిప్పుకోవాలి.
ఈ విధంగా ఉండలు లేకుండా అంతా నీట్గా బాగా కలిసేటట్లు బాగా కలిదిప్పుతూ ఉండాలి. మొత్తం అంతా అంతా బాగా కలిసింది. అద్భుతమైనటువంటి madana manjari lehyam తయారైంది. ఈ madana manjari lehyam మనం పంపించేది మొత్తం టూ హండ్రెడ్ టెన్ గ్రామ్స్, అంటే ఇరవై ఒక్క రోజులకు సరిపడా పంపిస్తాము. ఇది ఉదయం ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు ఆవు పాలతో కానీ గేదె పాలతో కానీ తీసుకోవాలి. ప్యాకెట్ పాలు మాత్రం పనికిరావు. ఆవు పాలు కానీ గేదె పాలు కానీ తీసిన పాలు వాడుకోవాలి. అప్పుడే ఈ లేహ్యం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ madana manjari lehyam వాడే విధానము, దీని పథ్యము, దీని యొక్క ప్రయోజనాలు అన్నీ మీకు పంపించేటటువంటి బాటిల్లోనే పాంప్లెట్ పెట్టడం జరిగింది. దానిలో మీకు ఏ డౌట్ రాకుండా అన్ని విషయాలు కూలంకషంగా వివరించబడ్డాయి. ఒకసారి పాంప్లెట్ చదువుకొని తర్వాత దీన్ని స్టార్ట్ చేయండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మాకు కాంటాక్ట్ చేయండి. మీ డౌట్స్ని క్లారిఫై చేయడానికి మేము ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటాము. అలాగే ప్రతి బుధవారం మీ కాంటాక్ట్ మేము ఫోన్ చేసి మీరు వాడుతున్న విధానాన్ని, దీని రిజల్ట్ ఏ విధంగా ఉంది అనే విషయాలు మేము కనుక్కోవడం జరుగుతుంది. మీకు కూడా మధ్యలో ఏదైనా డౌట్స్ వస్తే ప్రతి బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ లోపల మాతో కాంటాక్ట్ అయ్యి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మట్టికి మర్చిపోకండి. చూస్తూనే ఉండండి మీ Star Vtv. Thank you for watching.